బోయిన్పల్లి మండలం తడగొండ చారుబై బీడీ కంపెనీలో కార్మికుల ఆధ్వర్యంలో సమ్మె నోటీస్ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోట్లను వెనక్కి తీసుకోవాలని కార్మిక చట్టాలను కాపాడుకోవాలని మే ఇరవయో తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అన్ని రంగాల కార్మికులు ఉదయం పది గంటల వరకు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన వ్యక్తం చేయాలని కార్మిక సంఘాల పిలుపునివ్వడం జరుగుతోంది ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జిల్లాలో పనిచేస్తున్న పాల్గొనాలని జిల్లా విజ్ఞప్తి చేయడం జరుగుతోంది ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కన్వీనర్ గురజాల శ్రీధర్ మరియు ప్యాకింగ్ కార్మికులు అంజయ్య భాస్కర్ నరేష్ గోపినాథ్ గణేష్ సత్యం తదితరులు పాల్గొన్నారు యాజమానికి రేపు ఇరవై దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నోటీసులు ఇక్కడ ఇవ్వడం జరిగింది కార్మికుల ఆధ్వర్యంలోపట మరి ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక పోరాటం చేసి కాపాడుకున్న కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికులను భవిష్యత్తులో కట్టుబానిసలకు వేసే విధంగా బడా పెట్టుబడిదారులకు పారిశ్రామికవేత్తలకు చేసే విధంగా పని గంటలు పెంచే విధంగా చట్టాలను మారుస్తుంది కాబట్టి ఆ చట్టాలను కాపాడుకునేందుకు ఇలా కార్మికులంతా ఐక్యమై రేపు జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలోపట పెద్ద ఎత్తున సమ్మె ఉండదు కాబట్టి ఈ దుకాణాలలో పనిచేసే గుమాస్తలు కానీ కంపెనీలలో పనిచేసే లేబర్లు కానీ ఎవరే కానీ నిలజీతగాళ్ళు ఎవరైతే ఉన్నారో జీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పద్నాలుగు గంటలు పదహారు గంటలు పని చేసుకునే పని చేయించుకునే విధంగా ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం బడా పెట్టుబడిదారులకు కొమ్ముగాసే విధంగా చట్టాలను సవరించి నాలుగు లేబర్ కోడ్లుగా తెచ్చింది కాబట్టి ఆ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి సందర్భంగా రేపు జాతీయ సంఘాల ఆధ్వర్యంలో పదహారో తార ఇరవయో తారీఖున దేశవ్యాప్త సమ్మె ఉంది కాబట్టి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తున్నటువంటి బీడీ ప్యాకర్లు కానీ బీడి మహిళా కార్మికులు కానీ అమాలి ఇట్లా అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొలసిన బాధ్యత ఉన్నది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో తలపెట్టినటువంటి మే ఇరవయో తారీఖు ఉదయం పది గంటలకు పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాకి వచ్చి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో తలపెట్టిన ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి కార్మిక సంఘాలకు పిలుపునివ్వడం జరుగుతుంది जिंदाबाद बास सी आई टी ओ सी आई टी ओ